కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలు జరిగాయంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న వ్యాఖ్యలపై స్పందించిన బీఆర్ఎస్ మాజీ MLA పెద్ది సుదర్శన్ రెడ్డి, కాళేశ్వరం ప్రాజెక్టులో కేవలం 2 పిల్లర్లు కూలిపోతే మొత్తం కాళేశ్వరం కూలిపోయింది అన్నట్లు మాట్లాడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి మార్చుకోవాలి అని తెలిపారు. అసెంబ్లీలో మళ్లీ మేము మా నాయకులు ఖచ్చితంగా కాళేశ్వరం గురించి మాట్లాడతామంటున్న పెద్ది సుదర్శన్ రెడ్డితో మా ప్రతినిధి Bharat face to face.
Congress ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా అదే కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన ప్రతిసారి మాట్లాడుతున్నారు. కానీ ప్రజలకు సంబంధించినంత వరకు వాళ్ళ పనుల విషయానికి వచ్చేసరికి మాత్రం మాయమాటలు చెప్పి దాన్ని మార్చేస్తున్నారని చెప్పి అయితే కొంతమంది విమర్శించడం అయితే జరుగుతుంది బీఆర్ఎస్ కార్యకర్తలు. ఎందుకంటే పదే పదే అటు హరీష్ రావు గారు పీపీటీ పెట్టి కూడా దాని ప్రజెంటేషన్ ఇచ్చినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి మారట్లేదని చెప్పి కూడా చెప్పడం అయితే జరిగింది. మనతో పాటు నర్సంపేట మాజీ MLA పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ మాటలోనే ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చిందంటే ఈ విషయం పైన పదే పదే మాట్లాడుతున్నారు కాబట్టి అంటే దానిపైన మొన్న పీపీటీ గురించి కానీ దానికి సంబంధించిన విషయాల గురించి కానీ తన ద్వారానే విందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్. కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా కూలిపోయింది అనేటువంటి చెడ్డ మాట కూడా, చిల్లర మాట కూడా, తెలంగాణ సమాజాన్ని కించపరిచేటువంటి మాట, ప్రభుత్వ ఆస్తి పూర్తిగా ధ్వంసం అయిపోయింది, కొట్టుకుపోయింది అనే మాట స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోట మొన్న 3 రోజుల కింద కేబినెట్ ముగింపు సందర్భంగా మాట్లాడినట్టు ప్రెస్ మీట్లో కూడా మాట్లాడాడు. అది పూర్తిగా అది రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తి ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు ఆ రకంగా దిగజారి మాట్లాడడం అనేది నిజం కూడా వాళ్ళ పైన కేసులు పెట్టాల్సిందే, చీటింగ్ కేసు కూడా పెట్టాలి. ఎందుకంటే తప్పుడు సమాచారం ఇవ్వడం ప్రజలకు మంచిది కాదు అది. ఎందుకంటే 100 కాంపోనెంట్స్తో కూడినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక కాంపోనెంట్ అయినటువంటి మేడిగడ్డ బ్యారేజ్కు సంబంధించి 2 పియర్స్ మాత్రమే కుంగుబాటు జరిగితే ఇంత రాద్ధాంతం చేసి మొత్తం 1,00,000 కోట్ల సంపద అంతా వృధా అయిపోయిందని ఒక దుష్ప్రచారం చేసి ఓట్లను దండుకొని ఇలా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నట్టు రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ సిగ్గు తెచ్చుకోవాలి ఇప్పటికైనా. మేము అంటున్నాం, మా పార్టీ అంటున్నది, మా నాయకుడు హరీష్ రావు గారు ఛాలెంజ్ చేసిన మొన్న కూడా ఏమని, అసెంబ్లీలో తేల్చుకుందాం దమ్ముంటే, మైక్ కట్ చేయకుండా అవకాశం ఇవ్వండి, దొంగలు ఎవరో దోషులు ఎవరో అసెంబ్లీ వేదిక తేల్చుకుందాం అని చెప్పి లైవ్లు కట్ చేయకుండా అవకాశం ఇవ్వండి అని చెప్పి మొన్న మా నాయకుడు హరీష్ రావు గారు మొన్న ఛాలెంజ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ దాన్ని కౌంటర్ ఇవ్వదు. దొంగ మాటలు, ఎప్పటికీ డైవర్షన్ పాలిటిక్స్, దాని నుంచి ఇంకొక సమస్యను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇవాళ మేము మళ్ళీ అంటున్నాం, బీఆర్ఎస్ పార్టీ ఛాలెంజ్ అనేక సార్లు చేస్తూ ఉన్నది, కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నది ఉన్నట్టే ఉన్నది, 2 పిల్లర్లు మాత్రమే కుంగినాయి. 100 కాంపోనెంట్స్తో కూడినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక కాంపోనెంట్కు పరిమితమైన మేడిగడ్డ బ్యారేజ్ సంబంధించిన 2 పిల్లర్లు మాత్రమే కూలినాయి. ఇలా
ప్రాజెక్ట్ విషయానికి వచ్చేసరికి కూడా ఇండిపెండెంట్ డెసిషన్ తీసుకొని దాన్ని నిర్మించడం జరిగింది, ఎవరితో కూడా చర్చించలేదని చెప్పి కూడా కొన్ని కామెంట్స్ చేశారు.
అది శుద్ధ తప్పు. ఆ కామెంట్స్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నివేదిక ఇలా ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికలో ఆ పేజీని యాడ్ చేసినట్టు ఉన్నది తప్ప అలా కొత్తేమీ లేదు. ఎందుకంటే ఒకే సైడ్ విన్నట్టు, ఒకే సైడు వినబడ్డట్టు, ఒకే సైడు ఇచ్చినటువంటి కాగితాలను మాత్రమే తీసుకున్నట్టు అర్థమవుతుంది. ఇలా 655 పేజీల పైచిలుకు నివేదిక అని చెప్పారు కదా, మరి ఇప్పటివరకు ఎక్కడన్నా మీడియాకు కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడన్నా 655 పేజీల నివేదిక ఎక్కడన్నా రిలీజ్ చేయడం జరిగిందా ఇప్పటివరకు? కేవలం వారికి అనుకూలం ఉన్నటువంటి కొన్ని కామెంట్స్ను మాత్రమే కొంతమంది అధికారులు వాళ్ళకు మరి చేలాగిరి చేసేటువంటి కొంతమంది అధికారులను కమిటీగా వేసుకొని వాళ్ళ ద్వారా వీళ్ళు ఇది ఘోష్ గారి నివేదిక అని చెప్పి రాసి ఇచ్చింది తప్ప ఇక్కడ ఘోష్ గారి సంతకంతో కూడిన 655 పేజీల నివేదిక ఇప్పటివరకు బయటపెట్టలే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది కేవలము ఈ ఘోష్ గారి నివేదికను కేవలము దుష్ప్రచారానికే వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాళేశ్వరం మొత్తమే పోయింది, కాళేశ్వరం ప్రాజెక్టుకి పనికే రాదు, ఆ నీళ్ళు ఎత్తడానికి వీలే లేదు అనే ఒక చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది నిలబడే మాటలు కాదు. దీనిపైన లీగల్గా చాలా స్టెప్స్ ఉన్నాయి. ఆ స్టెప్స్ అన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా వేస్తుంది.
అందులో ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయానికి వచ్చేసరికి కూడా దానికి సంబంధించిన ఆ కాంట్రాక్ట్ కూడా వీళ్ళకి సంబంధించిన వ్యక్తికి ఇచ్చారని చెప్పి కూడా జరిగింది. అందుకే ఆ మేడిగడ్డకు అంటే ప్రాపర్ గా అంటే ఎక్కువగా దానికి ఏదైతే క్వాలిటీగా పెట్టాలో క్వాలిటీ మెటీరియల్ పెట్టకనే అదంతా పోయిందని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ఇవాళ అసలు టెక్నికల్ ఎక్స్పర్ట్స్ తేల్చింది ఏంటిది, ఘోష్ గారి కమిషన్ తేల్చింది ఏంది, అసలు ప్రభుత్వము ఏ నివేదిక కావాలని అడిగిండ్రు? కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తానికి సంబంధించిన అన్ని కాంపోనెంట్స్ను సర్వే టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా రివ్యూ చేయమని చెప్పింలా, కేవలం మేడిగడ్డ వరకు చెప్పిన ప్రశ్న కూడా ఇలా మన ముందున్నది. ఇందులో స్పష్టంగా అసలు ఈ ప్రభుత్వం అడిగింది మేడిగడ్డ బ్యారేజ్ సంబంధించినటువంటి 2 పిల్లర్ల కుంగుబాటుకు సంబంధించిన అంశాన్ని మాత్రమే తేల్చాలని చెప్పిండ్రు. మిగతా 99 కాంపోనెంట్స్కు సంబంధించిన కాళేశ్వరం ప్రాజెక్టు అనేక రిజర్వాయర్లు కానీ, టన్నల్స్ కానీ, పంపింగ్ మెయిన్స్ కానీ, పంప్ హౌసెస్ కానీ అన్నీ యథాస్థితిలో రన్నింగ్ కండిషన్లో యాజ్ it ఈస్గా ఉన్నవి. కాబట్టి మేమంటున్నాం, ఒక మేడిగడ్డ 2 పిల్లర్లను మీరు రిపేర్ చేయకుండా ప్రాజెక్టును మొత్తం పండబెట్టి మొత్తము ఇలా రైతుల యొక్క లక్షల ఎకరాల భూములను ఎండబెట్టే కుట్ర చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. కేవలం కాళేశ్వరం పూర్తిగా కూలిపోయిందని ఒక తప్పుడు మాటలు పదే పదే మాట్లాడుతూ ఒక సెక్షన్ ఆఫ్ మీడియాను మీరు మేనేజ్ చేసి ఇలా కేసీఆర్ గారిని రాజకీయంగా ఖతం చేసేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నట్టు ప్రజలకు, రైతులకు అర్థమైంది. కాబట్టే ఇలా ఇలా పీపీటీల పద్ధతిలో మొత్తం సబ్జెక్టును, ఉన్నటువంటి ఆధారాలను, 11 రకాల అనుమతులను, కేబినెట్ తీర్మానాన్ని, అదే ఎక్స్పర్ట్స్ కమిటీ యొక్క నివేదికను అన్ని కూడా వివిధ పద్ధతిలో ప్రజలకు చేరువ కావడానికి, గ్రామాలకు చేరడానికి పీపీటీల పద్ధతిలో హరీష్ రావు గారు కృషి చేయడం జరుగుతూ ఉంది.
దీనికి సంబంధించి మన హరీష్ రావు గారు కూడా నాకు అసెంబ్లీలో మాట్లాడే పర్మిషన్ ఇస్తే కనుక, మైక్ కట్ చేయకుంటే కనుక ఖచ్చితంగా నేను బట్టలు ఇప్పి చేసేలాగా అయితే చేశానని చెప్పేసి
అంత దమ్ముందా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి? రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అంత దమ్ముందా? హరీష్ రావు గారితో పాటు కేటీఆర్ గారు మాట్లాడతారు. గతంలో చాలా మంది ఎక్స్పర్ట్స్ అసెంబ్లీలో దుమ్ము దులిపిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇవాళ తట్టుకునే దమ్ము ఈ ప్రభుత్వానికి ఉన్నదా? మాట్లాడగలుగుతారా వాళ్ళు? వాళ్ళు ఒక సెక్షన్ ఆఫ్ మీడియాను మేనేజ్ చేసి చిల్లర వార్తలు సీఎంఓ నుంచి పదే పదే లీకులు ఇచ్చి ఫేకులు రాయించేటువంటి కల్చర్ వాళ్ళది తప్ప ఫేస్ టు ఫేస్ కొట్లాడే కల్చరు కాంగ్రెస్ పార్టీకి ఎన్నడూ లేదు. రేవంత్ రెడ్డికి అసలుకే లేదు. రేవంత్ రెడ్డి ఎప్పుడైనా ఆయన ఇక్కడ ఒక రాయి అక్కడ ఒక రాయి వేసి బురదల రాయి వేసి దాటేసేటువంటి రకం తప్ప ఆయన చరిత్ర మొత్తము స్టేబుల్గా ఉండి ఒక అంశాన్ని నిలబెట్టి ఒక అంశంలో గెలిచిన చరిత్ర రేవంత్ రెడ్డికి ఎప్పుడైనా ఉన్నదా? కాబట్టి కేవలం చిల్లర మాటలకే పరిమితం అవుతారు వాళ్ళు. వాళ్ళు సబ్జెక్ట్ మీద మాట్లాడలేరు. ఇలా హరీష్ రావు గారి ఛాలెంజ్ని వాళ్ళు స్వీకరించే దమ్ము రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి లేదు. Thank you.
So చూసారు కదా, నర్సంపేట మాజీ MLA పెద్ది సుదర్శన్ రెడ్డి గారు అయితే క్లియర్ గా అటు కాళేశ్వరం పీపీ ప్రాజెక్ట్ సంబంధించిన పీపీటీ ఇన్ఫర్మేషన్ కూడా హరీష్ రావు గారు ఇచ్చారు. దానికి సంబంధించిన ఖచ్చితంగా మాకు అసెంబ్లీలో మాట్లాడే మైక్ కట్ చేయకుండా మాకు అసెంబ్లీలో మాట్లాడేలాగా మాకు కనుక ఛాన్స్ ఇస్తే కనుక ఖచ్చితంగా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కంప్లీట్ గా మేము అసెంబ్లీలో పెడతాము, ప్రజలందరూ కూడా చూడాలని చెప్పి కూడా పెద్ది సుదర్శన్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. కెమెరామెన్ మణికంఠతో భరత్, JET NEWS, Hyderabad.